మహనీయుల జయంతులు, వారి యొక్క ఆశయాలు వ్యాప్తి
దీక్ష సాయంత్రం వరకు ఉంటుంది.
మరి బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు అన్ని రంగాల్లో కూడా అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుని, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఒక విద్యార్థి దశ నుంచి కూడా పేరు పేరున నా హృదయపూర్వక విప్లవాభినందనలు.
ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా చాలా
రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. జై బీసీ వర్ధిల్లాలి. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీల వర్ధిల్లాలి. మాకంతా బీసీ, జై బీసీ. బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
సాకి తీరుదాం. జై బీసీ. ఇన్నొద్దులు బలమున్న బలహీనులమైనం, కానీ ఈ కానుంచెల్లి బలగమై కదిలి కాడ కాదు, సీదా రాజ్యాన్ని ఏలే కాడ మన వాట ఏందో
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్లను వెంటనే.
అమలు.
42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో కొల్లాపూర్లో మొట్టమొదటిసారిగా ఈ రిజర్వేషన్ 42 శాతాన్ని అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతోన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాలలో ఈ ఏదైతే రిలే నిరాహార దీక్షలు చేయాలనేటువంటి లక్ష్యంతోన మొట్టమొదటిసారిగా ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఈ నిరాహార దీక్ష పెట్టడం జరిగిందని మనవి చేస్తూ ఉంటా. మళ్ళీ ఎట్లయితే గతంలో సకల జనుల సమ్మె చేసి ఈ రాష్ట్రంలో సబ్బండ కులాలం అందరం కలిసి తెలంగాణను సాధించుకున్నాం. మళ్ళీ అదేవిధంగా ఈరోజు బీసీ కులాలంతా కలిసి ఈ ఏదైతే 42% రిజర్వేషన్లను ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మళ్ళీ దాన్ని పంపించి చేతులు దులుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కనీసం దాని మీద ఏం స్పందించకుండా వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తున్నారు. అంటే కేంద్రం రాష్ట్రం రెండు కూడా దోబూచులాడుతున్నాయి బీసీలను. అంటే ఈ బీసీలు అంత అగ్గువ దొరికిండ్రా అని అడుగుతా ఉండే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు. ఈరోజు అంటే 60% ఉన్నటువంటి బీసీలు మీ లెక్కల ప్రకారంగానే 56% ఉండవని తేలింది కదా. మళ్ళీ ఈరోజు 56%ని వెంటనే అమలు చేయడానికే ఏమి ఇబ్బంది అవుతుందని ఈ రేవంత్ రెడ్డి గారిని సభాముఖంగా అడుగుతున్నాం. సంకలు గుద్దుకున్నావు. గతంలో కేసీఆర్ ఏం చేసిండు? నేను సమగ్ర కుటుంబ సర్వే జరిపిన దేశంలో మొట్టమొదటిసారి అని సంకలు గుద్దుకొని కనీసం దాన్ని బయట పెట్టలేదు ఆయన ఉన్నటువంటి 10 సంవత్సరాలు. అంటే సమగ్ర కుటుంబ సర్వేనేమో మేము చేస్తాము కానీ బయట పెట్టమనేమో కేసీఆర్ చెప్తాడు. కేంద్రంలోనేమో బీజేపీ ప్రభుత్వం మేము అసలు లెక్కనే చేయము, మేము బీసీలను లెక్క చేసే మా పార్టీ సిద్ధాంతమే కాదనేమో బీజేపీ చెప్తుంది. ఈయననేమో మేము లెక్క చేసినాము, మేము బయట ఏది అమలు చేయమని ఈయన చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు నువ్వు రాజీనామా చేయని నేను డిమాండ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి. ఎందుకయ్యా నీకు 56% మీ రాహుల్ గాంధీ చెప్పిండు కదా, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండో రాజ్యాంగం చెప్పింది కదా, ఎవరు ఎక్కువ శాతం జనాభా ఉంటే వాళ్ళు పరిపాలన చేయాలని. మళ్ళీ మేము 56% ఉండమని నువ్వే నిర్ణయించినావు రాష్ట్రంలో. మళ్ళీ నువ్వు రాజీనామా చేసి బీసీకి ముఖ్యమంత్రిని వెంటనే చేయాలని కూడా రాహుల్ గాంధీని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. మళ్ళీ ఈరోజు బీసీలు అంతా కూడా ఎవ్వరు కూడా ఈరోజు ఇంకా మోసపోనిక సిద్ధంగా లేరు. ఈ తెలంగాణ ఈ కొల్లాపూర్ గడ్డ నుంచే ఏ ఉద్యమం మొదలైనా కూడా కొల్లాపూర్ గడ్డ నుంచే మొదలైతా ఉంది. మళ్ళీ ఈరోజు బీసీలం అందరం కలిసి కొల్లాపూర్ గడ్డ మీద నుంచే ఈరోజు రాష్ట్రంలో ఈ 42% ముందు నువ్వు అన్నది ఏదైతే అమలు చేసుకోవటానికి మేమంతా పోరాటంకి సిద్ధంగా ఉన్నామని, పోరాటం చేస్తామని కూడా చేసి సాధించుకునేంత వరకు ఈ పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.